మహాశివరాత్రి పర్వదిన వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్న పెద్దపల్లి పట్టణ ప్రజలు. శ్రీ మడ్ల రామలింగేశ్వర స్వామి దేవాలయానికి పోటెత్తిన భక్తులు. Peddapalli municipal chairman, vice chairman ఎన్నికపై ఉత్కంఠ. మహిళా కౌన్సిలరే వైస్ చైర్పర్సన్ అయ్యే ఛాన్స్. ఈ నెల పదహారున Peddapalli municipal council special meeting. నూతన కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం, చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక. Municipal commissioner Akula Venkatesh. Congress party senior నాయకులు సర్వర్ పాషా గుండెపోటుతో మృతి. పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. వాహనదారులు రోడ్డు భద్రతా నియమ నిబంధనలు పాటిస్తూ సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోవాలి. Peddapalli traffic inspector Anil Kumar. Mahashivratri సందర్భంగా సందడిగా మారిన పెద్దపల్లి జెండా కూడలి. పండుగ సామాగ్రి కొనేందుకు అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. పెద్దపల్లిలో బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో తొంభై సంవత్సరాల చారిత్రక ఆధ్యాత్మిక సేవల ప్రగతి ప్రదర్శన కార్యక్రమం. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి దర్శనానికి తెల్లవారుజాము నుండి ఆలయాలకు పోటెత్తిన భక్తులు. జూలపల్లి మండల కేంద్రంలో మల్లన్న పట్నాలు విజయవంతం చేయాలన్న యాదవ సంఘం నాయకులు. కోటిలింగాలకు పోటెత్తిన భక్తులు. గోదావరి నదిలో పుణ్యస్నానాలు. శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు. కన్నుల పండుగగా శివ కళ్యాణం. వేలాదిగా తరలివచ్చిన భక్తులు. పెద్దపల్లి మండలం రాఘోపూర్లోని పెద్దపాటిగడ్డ శివ పంచాయతన దక్షిణాభిముఖ శ్రీ రామభక్త అభయాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం. పెద్దపల్లి మండలం గౌరెడ్డిపేట గ్రామంలోని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ జీల్గుల మల్లికార్జున స్వామి దేవాలయంలో వైభవంగా శివ కళ్యాణ మహోత్సవం.